హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు, టోటల్ పొట్టేళ్ళు అయితే మనకి 48 పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ 48 పొట్టేళ్ళు ఏజ్ వచ్చి బ్రదర్ వచ్చి మనకి 5 నెలలు 6 నెలలు అని అయితే చెప్పున్నాడు. 5 మంత్స్ 6 మంత్స్ అని చెప్పున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి 22,000 రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. వీటి లైవ్ వెయిట్ కూడా బ్రదర్ వచ్చేసి మనకి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. యావరేజ్ మీద చిన్న పెద్ద యావరేజ్ మీద 25 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు మన బ్రదరు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 22,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి కర్నూలు దగ్గర నుంచి అయితే ఉన్నాయి. కర్నూలు డిస్టిక్ సి బెలగాల మండలం, సి బెలగాల విలేజ్, బెలగాల విలేజ్లో అయితే ఉన్నాయి ఈ పొట్టేళ్ళు అయితే. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి వీడియోలో ఎందుకంటే కొంతమంది జూమ్ తీయడం కానీ లేదంటే దగ్గరికి వెళ్ళి తీయడం కానీ ఎలా ఉంటాయి, అందులో ఫోన్లో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం తేడా అనేది ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి మీకు చూసి మీకు జీవాలు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లోనే బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇవే కాకుండా మనకి ఎవరైనా మీకు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కానీ అట్లా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను. ఇంకపోతే వచ్చేసి ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.